మిమ్మల్ని ఒక చిన్న ముఖ్యమైన ప్రశ్న నేను అడగాలనుకుంటున్నాను. మీరు రహస్యంగా పాపం చేస్తున్నారా? బహుశా ఎవరు చూడకపోవచ్చు, మీ తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు, మీ స్నేహితులకు తెలియకపోవచ్చు, మీ సంఘానికి, సంఘంలో ఉన్న విశ్వాసులకు తెలియకపోవచ్చు. కానీ దేవుడు ప్రతి దాగి ఉన్న ఆలోచన, ప్రతి రహస్యపు అలవాటును, ప్రతి రహస్యమైన పనిని దేవుడు చూస్తున్నాడు. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, సంఖ్యాకాండం 32 అధ్యాయం 23 వచనము, మీ పాపము మిమ్మల్ని పట్టుకుని వాక్యం సెలవిస్తుంది. రహస్య పాపము చాలా ప్రమాదకరం, ఎందుకంటే అది నెమ్మదిగా మీ సంతోషాన్ని చంపేస్తుంది, మీ సమాధానాన్ని దొంగిలిస్తుంది మరియు మిమ్మల్ని దేవునికి చాలా దూరం చేస్తుంది. అది చిన్నగా మొదలవుతుంది, కానీ క్రమంగా మీ జీవితాన్ని అదుపు చేసి మిమ్మల్ని బంధిస్తుంది. బహుశా అది తప్పుడు సంబంధం కావచ్చు, ఒక రాంగ్ రిలేషన్షిప్ కావచ్చు, బహుశా అది లైంగిక పాపం కావచ్చు, శరీర సంబంధమైన పాపం కావచ్చు, వ్యభిచారం, జారత్వం కావచ్చు, బహుశా అది మద్యం సేవించడం కావచ్చు, పొగ తాగడం కావచ్చు, స్మోకింగ్ చేయడం కావచ్చు, బహుశా అది రహస్యమైన దురాశ కావచ్చు, బహుశా అది అబద్ధం చెప్పడం కావచ్చు, బహుశా అది అశ్లీల చిత్రం కావచ్చు, అది పోర్నోగ్రఫీ కావచ్చు, బహుశా అది మోసం చేయడం కావచ్చు, బహుశా అది లోపల దాచుకున్న కోపం లేదా అసూయ కావచ్చు, లేదా చీకటిలో మీరు దాచిపెడుతున్న మరి అది ఏ పాపమైనా కావచ్చు. ఆయనకు మరుగైనది ఈ లోకంలో ఏదీ లేదు. ఆయన సమస్తం చూస్తున్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. కానీ ఈరోజు దేవుడు మిమ్మల్ని శిక్షించాలని కోరుకోవడం లేదు. ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడు, మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. నా బిడ్డ తిరిగి రా, నేను నిన్ను విడిపించాలనుకుంటున్నాను, నీ పాపం నుంచి నేను విడిపిస్తాను, నీకు నూతన జీవితం ఇస్తాను అని చెప్పి దేవుడు నిన్ను ప్రేమపూర్వకంగా తన రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. తెలియక చేసావా, లేకపోతే తెలిసి తెలిసి చేసావా, దేవుడు దూరం అయిపోయావా? దేవుడు నిన్ను పిలుస్తున్నాడు తన రెండు చేతులు చాచి, నా బిడ్డ రా నా దగ్గరికి. మీ రహస్య పాపాన్ని మీరు ఒప్పుకున్నప్పుడు దేవుడు మిమ్మల్ని సిగ్గుపరచడు, ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు, ఆయన మిమ్మల్ని కడుగుతాడు, ఆయన మీకు నూతన జీవితం ఇస్తాడు, మిమ్మల్ని బాగు చేస్తాడు, మీకు నూతన జీవితం ఇస్తాడు. కాబట్టి ఈరోజు మీ హృదయాన్ని తెరవండి, ఇలా చెప్పండి, ప్రభా, ఈ దాగి ఉన్న పాపము నాకు విసుగు తెప్పించింది ప్రభా, ఈ పాపం నుంచి నన్ను విడిపించయ్యా, నన్ను శుద్ధీకరించు, నేను నీ వెలుగులో జీవించాలి ప్రభా అని ప్రార్థన చేయండి, అని పశ్చాత్తాపడండి, తిరిగి రండి దేవుడి దగ్గరికి. దేవుడు మీ జీవితాన్ని కడతాడు, మిమ్మల్ని బాగు చేస్తాడు. మీ రహస్య పాపాన్ని దేవుని వెలుగులోనికి తెచ్చిన మరుక్షణము ఆ పాపం మీపై ఉన్న అధికారాన్ని కోల్పోతుంది. దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మీరు సిద్ధంగా ఉన్నారా?